నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురువుగారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో సంపాదన తక్కువైంది, ఖర్చులు ఎక్కువైనాయి. అప్పు చెయ్యొద్దు అనుకున్నా కూడా అప్పు చేస్తాము, తీర్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అంతే కదా.
సో అలాంటి వాళ్ళకి ఏదైనా మంచి పరిష్కారం చెప్పగలుగుతారా మీరు?
తప్పకుండా అమ్మా. ఇందులో నువ్వు అడిగిన క్వశ్చన్స్లో రెండు ఉన్నాయన్నమాట, 2 పార్ట్స్. ఫస్ట్ పార్ట్ ఏంటంటే సంపాదన తక్కువ ఉందన్నావు, సంపాదన తక్కువ ఉండి ఖర్చులు ఎక్కువ, ఇది ఒక పార్ట్.
అవును.
దీనికి రెండవది ఎలా ఉందంటే కాంట్రడిక్షను, ఇప్పుడు కాలంలో అందరికీ సంపాదనలు ఎక్కువే, సంపాదనలు తక్కువ వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అండ్ ఖర్చులు ఎక్కువగా కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పిసనార్లు ఉన్నారు. సో ఈ 2 పార్ట్స్లో ఏంటంటే సంపాదన బాగా పెరగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి, దేవతల గురువు ఆయన. సో ఆ గురుగ్రహము మన జాతకంలో లాభస్థితిలో మనకున్నాడు అనుకోండి, వాడిని తీసుకెళ్ళి అడవిలో పడేసినా వాడు పైకి వచ్చేస్తాడు.
ఓకే.
నెక్స్ట్ దానికి గురువారం నాడు వీడు శుభ్రంగా తలంటి స్నానం చేయాలి. ప్రతి గురువారము ఒక మేడి చెట్టును చూసుకోవాలి.
మేడి చెట్టు.
మేడి చెట్టును చూసుకొని దానికి చక్కగా బకెట్ నీళ్లు పోసి 108 ప్రదక్షిణాలు మినిమం ఆ ఒక్క గురువారం నాడు. అలా ఎన్ని గురువారాలు? 16 గురువారాలు తిరగాలి. నెక్స్ట్ నెంబర్ 2, ఈ యొక్క మేడిపండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులు అన్నారు.
పురుగులు ఉండదు.
ఆ మేడిపండ్లు తింటారు చాలామంది మంచివని. ఇవంతా ఏంటంటే మేడి చెట్టులో 64 యోగిని గణాలు, అష్టసిద్ధులు, నవనిధులతో కూడినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు వెలుసుంటారన్నమాట గురువుదేవులు.
ఓకే గురువుగారు.
అంటే మనకు కావాల్సింది ఎప్పుడు కూడా జ్ఞానం ఉంటేనే కదా డబ్బులు వస్తాయి. అందువలన మనకి చదువుంటేనే కదా ఎవడైనా ఇస్తాడు. అట్లా ఆ యొక్క ఆ విద్యల్ని ఇచ్చేటటువంటి వాడు గురువు అనమాట.
అవును.
ఆ గురువులు మన టీచర్స్. ఇప్పుడు తాపీ మేస్త్రికి తాపీ మేస్త్రి గారు గురువు గారు, కార్పెంటర్ కార్పెంటర్ మేస్త్రి గారు గురువుగారు, ఇలా ఎవరి ఫీల్డ్లో వాళ్ళ గురువులు. చదువు అంటే చదువు రాసేదే అని కాదు. అలా అన్ని గురువులకి, మన గురువులకి ఎవరికి నమస్కారం చేసినా అది వెళ్ళేది దత్తాత్రేయ స్వాముల వారికి. కాబట్టి దత్తాత్రేయ స్వాముల వారిని మనము ఆ దత్త స్థవాలు అని ఉంటాయి, దత్త స్తోత్రాలు అని ఉంటాయి అన్నమాట. అలాగే దత్త మంత్రాలు ఉంటాయి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర అని అందరూ పాడతారు.
అవును గురుగారు.
పాడేస్తే సరిపోదు, అక్కడ లీనమైపోవాలి. అంటే డెడికేషన్ ఉండాలి. గాణగాపురం ప్రతి ఒక్కళ్ళు వెళ్ళొచ్చేస్తున్నారు. వెళ్ళొచ్చేస్తే డెఫినెట్గా కోటీశ్వర్లు అయిపోతారు, అందులో డౌట్ లేదు. మరి అన్ని లక్షల మంది వెళ్ళిపోతున్నారుగా, ఎందుకు అవ్వట్లేదు వీళ్ళంతా?
విజ్ఞానం. అది గురుక్షేత్రం అంటే గాణగాపురం అంటే అక్కడ కూర్చొని ఆ ఔదుంబర వృక్షం చుట్టూ అందరూ గురుచరిత్ర పారాయణలు తెగ చదివేస్తారు. వాళ్ళే ఋషులు. అసలు పక్కనోడు ఏం చేస్తున్నాడో కూడా చూడరనమాట. అలా అంత డిస్టర్బెన్స్ లేకుండా అంత ఏకాగ్రత చేస్తారు. అదే తపస్సు. కాబట్టి గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి మంత్రం మనం ఎవరికన్నా ఇది ఇచ్చామనుకో, ఇది నాయన ఇది చేసుకో నువ్వు కోటీశ్వరుడు అవుతావు అన్నామనుకో, ఏమండి ఇదేనా అండి ఇదేనా అండి అని 100 సార్లు అడుగుతారు.
అవును, తప్పకుండా పాటిస్తారు.
పోనీ కొంచెం చేసిన తర్వాత ఏమంటారు, ఏమండి మళ్ళీ నాలో ఆకర్షణ శక్తి రావాలండి, మా రిజల్ట్ ఎలాగో వస్తుంది, అయితే మా ఆయన నాకు వశీకరణం అయిపోవాలండి, ఇలా ఏ మళ్ళీ కోరికలకి మళ్ళీ దీనికి మంత్రం ఏంటండి అంటారు.
రిజల్ట్ రావట్లేదు అంటారు.
అన్ని మంత్రాలు ఇచ్చేది ఇదిరా నాయన అని చెప్పినా వాడికి నమ్మకం సరిపోవట్లా ఇదంటాడు. అదే అందువలన ఏమవుతుందంటే చక్కగా ఈ యొక్క జగద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారికి ఇదే సింపుల్ మంత్రం. ఈ మంత్రాన్ని చేసుకుంటూ ఓం పోనే సాటిస్ఫాక్షన్ లేదనుకో, కొంతమందికి మంత్రాలంటే ద్రాం ద్రీం ద్రూం భ్రాం హ్రీం హ్రాం అని ఉండాలి. ఇప్పుడు నేను చిన్నప్పుడు మా గురువుగారు మంత్రం ఇచ్చేటప్పుడు ఆనంద మార్గ గురుదేవులైనటువంటి మా గురుగారు ఆనందమూర్తి ప్రభాత రంజన్ సర్కార్ గారు, ఆయన సాక్షాత్తు పరమశివుడు ఏదైతే ఐడియాలజీ చెప్పాడో అదే ఐడియాలజీని శ్రీకృష్ణుడు చెప్పాడు, అదే ఐడియాలజీని నేను బోధించారు. ఎవరు బోధించినా అంతే. అప్పుడు మాకు ఆయనకి 10,000 మంది అవధూతలు ఉంటారు మా దగ్గర, ఆయన శిష్యులు అంతా మాంక్స్ అనమాట, అంతా సన్యాసులే.
ఓకే.
అందులో 6,000 మంది మగ సన్యాసులు అయితే 4,000 మంది ఆడ సన్యాసులు. మగవాళ్ళకి మగ సన్యాసులకు మగవాళ్ళే మంత్రాలు ఇస్తారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు మంత్రాలు ఇస్తారు. నేను ఫస్ట్ స్టూడెంట్ ఏజ్లో కూర్చున్నప్పుడు ఆయన మంత్రం ఇచ్చాడు, త్వంగ్ హీ అన్నాడు. అప్పుడు జపం మెడిటేషన్లో కూర్చుని త్వం గహి అన్నాడు. ఇదేం మంత్రం రా బాబు, ఎవరికి చెప్పకంటే నేను అందరినీ త్వంగ్ హి ఇదేం మంత్రం, ఇది సాంస్క్రిట్లో ఉండాలి కానీ త్వంగ్ అంటున్నాడు హీ అంటున్నాడు అని అందరికీ చెప్పేసేవాడిని. చేసేవాడిని కాదు నేను, అంటే నమ్మకం నాకు కుదరలా. కానీ ఆ తర్వాత రామకృష్ణ పరమహంసుల వారు మఠము, వైఎస్ఎస్ యోగదా సత్సంగ మఠాలు, బ్రహ్మకుమారీస్, ఇలా మనకి ఎన్నెన్ని ఆశ్రమాలు ఉన్నాయో అక్కడ ఇచ్చే మంత్రాలన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. అహం బ్రహ్మాస్మి త్వం హి అంటే ఆ యొక్క మన బాడీ ఫ్రీక్వెన్సీని గుర్తించి ఈ మంత్రం వీళ్ళకి పనిచేస్తుందని జగద్గురువులైనటువంటి ఆ యొక్క గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు ఈ వేళ అవధూతల్లో మనసుల్లో ఆచార్యులకి కలిగిస్తే వాళ్ళు వచ్చి మనకు చెప్తారు. ఇంత ప్రాసెస్ ఉంటుందని మనకేం తెలుసు. అలా అందుకని నేనేమనుకునేవాడిని, హ్రాం హ్రీం హ్రూం ఇలాంటి మంత్రాలంటే ఇష్టం నాకు. అందువల్ల బెజవాడ కనకదుర్గమ్మ గురువుల దగ్గర పెరిగాం మనం. అందుకని అలా ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తారు. అలా మంత్రాలు అలా ఉండాలని ఆశ లేదు, అవసరం లేదు. కాబట్టి పోనీ అలాంటి వాళ్ళు నా టైప్ కేటగిరీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ద్రాం బీజం అనేది దత్తాత్రేయ బీజం అనమాట. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఇదొక మంత్రం. లేదా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఈ మంత్రాన్ని చుట్టూ మేడి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు కనుక 16 గురువారాలు చేయాలి.
ఓకే.
అలాగే మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టుకు వేళ్ళు ఉంటాయి.
అవును గురువుగారు.
ఆ వేళ్ళని తీసుకొని గోమతీ నదం ద్వారకలో దొరుకుతాయి, ఆ గోమతి చక్రాలను ఉంటాయి. ఆ చక్రాలని ఈ యొక్క వేళ్ళని చక్కగా మనము పూజా మందిరంలో పెట్టుకోవాలి. పూజా మందిరంలో పెట్టుకొని వీళ్ళని కనుక పూజ గంధము, పసుపు, కుంకుమ వేసి దత్తాత్రేయ స్వాముల వారిని మనము పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఖర్చులు అనేటటువంటివి వచ్చే డబ్బులు పెరుగుతాయి, సంపాదన. ఆ తర్వాత ఈ యొక్క ఖర్చులు కూడా తగ్గుతాయి. రెండవది, ఇంకా ఖర్చులు బాగా అయిపోతున్నాయి అనుకోండి, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు పాల్గొంటున్నారు, అప్పుడు మంగళవార నియమాలు కొన్ని పాటించాలి వీళ్ళు.
అవును. ఓకే గురువుగారు.
ఆ మంగళవారం నాడు ఏం చేయాలంటే తలంటు స్నానం చేసి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో వీళ్ళు పాములాగా ఆకారంలో ఉన్నటువంటి చిర్రి వేరు అని ఉంటుంది, అలాగే మనకి తిప్పతీగ అని ఉంటుంది. అటువంటి దాన్ని కట్ చేసుకొని పూజా మందిరంలో పెట్టుకొని అవి గ్లాసుల్లో నీళ్ళల్లో నానబెట్టి ఆ నీటి ఫ్లేవర్ని మంగళవారం నాడు తీర్థం కింద తీసుకోవాలి.
ఎన్ని రోజులు చేస్తే మంచిదంటారు?
16 మంగళవారాలు, అదేమో 16 గురువారాలు చేస్తే ఖర్చులు తగ్గిపోతాయి, అందులో ఇవి కూడా బాగా పెరుగుతాయి ఇన్కమ్స్ కూడా. ఇందులో డౌటే లేదు. ఇది శాస్త్రబద్ధంగా మన సనాతన ధర్మం నుంచి ఋగ్వేదము, అధర్వణ వేదం, వేదాలన్నీ చెప్పేవి. అందులో నేను అధర్వణ వేద పండితుడిగా నేను చెప్తున్నాను. అందులో అధర్వణ వేదం అన్ని మంత్రాలకి అన్ని సమస్యలకి పరిష్కారం చూపించిందమ్మా. ఇలా చేసుకుంటే సరిపోతుంది.
ఓకే గురువుగారు, అప్పులు తీరిపోవడానికి, ఖర్చులు ఎక్కువ అవ్వకుండా ఉండడానికి ఎంతో చక్కటి పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.